గురుగారు, ఈ రోజుల్లో చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అయితే పెళ్ళికి అంత తొందరగా సుముఖత చూపించట్లేదు. కానీ కొంతమంది అయితే తొందరగా చేసుకుందామని అనుకున్నా కూడా వాళ్ళకి కుదరట్లేదండి. అంటే జాతకంలో వివాహ యోగం లేక, లేకపోతే వాళ్ళ కరెక్ట్ పండితులను సంప్రదించక అసలు ఏం జరుగుతుందంటారు?
ముఖ్యంగా ఏంటంటే మానవుల్లో అంటే ప్రజల్లో మార్పు అనేది రావట్ల. ఏమిటి మార్పు అని అంటే నేను అనుకున్న రీసెర్చ్లో బాగా రీసెర్చ్ చేసిన విషయాల్లో ఏమిటి ప్రజల్లో కొంత మార్పు రావట్లేదు, ఇలా ఉండటానికి కారణం ఏంటి అనేది కొన్ని అంశాలు నేను రీసెర్చ్ చేశాను. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంత బ్రహ్మాండంగా అద్భుతంగా డబ్బులు సంపాదిస్తున్నా, ఆస్తిపాస్తులు ఉన్నా కూడా పెళ్లి చేసుకుని అబ్బాయి అమ్మాయి ఉన్నారు. ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత సంతానానికి ప్రయారిటీ లేకుండా డబ్బు మీద కాంక్ష ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. తల్లిదండ్రులు కూడా కొంతమంది నెగ్లెక్ట్ చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక్క పిల్లలదే కాదు తప్పు, తల్లిదండ్రులు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో. ఏం చేస్తారంటే ఇక్కడ ఏదన్నా ఇది మరి బ్రహ్మగారి యొక్క మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అనేది నేను చివరికి అనుకుంటా, లాస్ట్ పాయింట్కి అదే వస్తుంది. ఎందుకంటే సహజంగా సృష్టి క్రమంలో ప్రకృతి అంతా కూడా సృష్టించిన తర్వాత భగవంతుడు ఈ కొండలు, కోనలు, నదులు, సముద్రాలంతా కూడా సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఏం జరిగిందంటే బ్రహ్మ ఒక రోజున మానవుడి యొక్క నిర్మాణం చేపట్టబడాలని మానవుడిని తయారు చేయటం మొదలుపెట్టాడు. అంటే ఈ ప్రకృతి అంతా కూడా సంరక్షించే ఒక వ్యక్తి ఉండాలిగా, ఒక మనిషి ఉండాలి కదా. అలాగా మానవుడు అవసరమని, అందువల్ల దీన్ని రక్షించగలిగిన ఒక వ్యక్తి ఉండాలి, లేకపోతే ఒక మనుషులు ఉండాలి, లేకపోతే ఒక హెడ్ అనేది ఒకటి ఉండాలి కదా. దానికి మానవుడి యొక్క నిర్మాణం చేపట్టేటప్పుడు బ్రహ్మ తల కిందకి, కాళ్ళు పైకి, చేతులు వెనక్కి పెట్టేట. బొమ్మ తయారు చేసేటప్పుడు జీవం పోయటానికి బ్రహ్మేగా జీవం పోసేది. అయ్యేటప్పటికల్లా పెట్టిన తర్వాత ఆయనకి ఏదో అసంతృప్తి కలిగిందట, కరెక్ట్ నేను చేయలేకపోయాను అని చెప్పంగానే మళ్ళీ స్వర్గ నరకలోకాలన్నీ పెరుగుతాయి, మరి భూలోకం పెరగదు కదా, నేను సృష్టిస్తాను, జనాభా ఎక్కువ పెరుగుతుంది కదా, సంతాన ఉత్పత్తి జరుగుతుంది కదా, జరిగిన తర్వాత ఈ భూలోకం అనేది పెరగదు కదా, నేనేం చేయాలని ఆలోచన చేశాడు. ఎంబటే లయకారకుడైన పరమేశ్వరుడు చెప్పాట, ఈ సృష్టిని ఏదైతే మీరు సృష్టించండి, జనాభా ఏదైతే ఎక్కువ మంది పెరుగుతుంటారో, మానవులు ఎక్కువగా పెరుగుతుంటే నేను లయం చేస్తాను, వాళ్ళని వధిస్తుంటాను, వాళ్ళ యొక్క పాప.